నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈ మద్యం స్కామ్లో మిథున్ రెడ్డి గారికి హైకోర్టు షాక్ ఇచ్చిందండి. ముందస్తు బెయిలు ఇవ్వలేమని, దీనిలో కొన్ని ఆధారాలు ఉన్నాయని, దీనిపై ఆయనపై మోపిన తీవ్ర అభియోగాలను విస్మరించలేమని కూడా మిథున్ రెడ్డి గారు చెప్తున్నారండి. మిథున్ రెడ్డి గారు మనం ఏపీ లిక్కర్ స్కామ్లు చూసుకుంటే ఒక్కోసారి ఏ వన్ రాజ్ కసిరెడ్డి గారు ఉన్నారండి. ఈ రాజ రాజ్ కసిరెడ్డి గారి ద్వారానే మొత్తం లిక్కర్ స్కామ్ జరిగింది. ఈ రాజ్ కసిరెడ్డి గారు ఏ వన్గా ఉంటే ఏ టూగా వాసుదేవరెడ్డి ఉన్నారండి, ఏ త్రీగా సత్యప్రసాద్ ఉన్నారండి, ఏ ఫోర్గా మిథున్ రెడ్డి ఉన్నారు, ఏ ఫైవ్గా విజయసాయి రెడ్డి ఉన్నారు, ఏ సిక్స్గా సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏ సెవెన్గా అవినాష్ రెడ్డి, ఏ ఎయిట్గా చాణక్య, ఏ నైన్గా ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ఇలా ఉన్నారండి. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, వాసుదేవరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, సత్యప్రసాద్ గారు అరెస్ట్ అయ్యారు. ఏ ఫోర్లో ఉన్న మిథున్ రెడ్డి గారి మటుకు అరెస్ట్ కాలేదు. ఎందుకు అరెస్ట్ కాలేదంటే ఆయన సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకుంటే సుప్రీంకోర్టు అతనికి హైకోర్టులో వేసుకోమని చెప్పారు. ఇన్ని రోజులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నది మిథున్ రెడ్డి గారిది ముందస్తు బెయిల్ పిటిషను. నిన్న హైకోర్టు కూడా తేల్చి చెప్పింది, దీంట్లో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేస్తూ తేల్చి చెప్పింది. ఇంకా వీళ్ళు ముగ్గురు అరెస్ట్ అయ్యారు. నాలుగో మిథున్ రెడ్డి గారు పెండింగ్లో ఉంది. విజయసాయి రెడ్డి గారు అయితే అప్రూవల్గా మారారు, ఆయన విచారణకు సహకరిస్తున్నారు. శ్రీధర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. ఇంకా ఇలా చూసుకుంటూ పోతే ఇంకా ఈ మన మిథున్ రెడ్డి గారికి అరెస్టు అవుతుందనేది సిట్ కదలికలో కదలిక వచ్చిందండి. హైకోర్టులో ఎప్పుడైతే ఇతను ముందస్తు బెయిల్ కొట్టేశారో సిట్టు దర్యాప్తులో చేసిందండి. ఇది నేర తీవ్రత మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అండి. ఇది ఈ లిక్కర్ స్కాము. ఇది ఈ లిక్కర్ స్కామ్ గురించి ఫస్ట్ మీటింగ్ జరిగింది హైదరాబాద్లో అండి. హైదరాబాద్లో మీటింగ్ జరిగితే అక్కడ పాల్గొన్న వాళ్ళు విజయసాయి రెడ్డి గారు, రాజకసిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, ఇంకా సజ్జల శ్రీధర్ రెడ్డి గారు. వీళ్ళే ఫస్ట్ మీటింగ్ హైదరాబాద్లో జరిపి లిక్కర్ను ఎలా మనం వచ్చేది నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మందే ఉంటుంది కాబట్టి లిక్కర్ను ఎలా మనం చేయాలి, దీన్ని డిజిటల్ వ్యవస్థను తీసేసేయాలా, మాన్యువల్గా పెట్టాలి, అంతర్జాతీయ బ్రాండ్లను బంద్ చేయించాలా, మన లోకల్ బ్రాండ్లను ప్రోత్సహించాలా అనే ఉద్దేశంతో ఫస్ట్ మీటింగ్ చేసింది. మీటింగ్లో కూడా మిథున్ రెడ్డి గారు ఈ మీటింగ్లో ఉన్నారండి. మీటింగ్లో ఉండడం వల్ల ఈయనకు ఏ ఫోర్గా సిట్టు దర్యాప్తు చేసింది. కానీ ఇతను ఎంపీ కావడం, సుప్రీంకోర్టులో కేసు వేసుకోవడం కూడా ఈయనకి ఇన్ని రోజులు కలిసి వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిలు హైకోర్టులో హైకోర్టుకు చేర్చుకోమన్నారు. హైకోర్టులో కూడా ముందస్తు బెయిల్ ఇస్తే దర్యాప్తునకు ఆటంకం అనేది సిట్టు విచారణలో తేలి కోర్టు కూడా దాన్ని ఓకే ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కూడా వెనక ముందు చూసి ముందస్తు బెయిల్ ఇవ్వలేమని కూడా కోర్టు తీర్పు చెప్పిందండి. కాబట్టి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఇప్పుడు సిట్ ముందు ఉందండి. ఇతను ఎంపీ కావడం, అక్కడ పర్మిషన్ కూడా స్పీకర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవడం కూడా జరగాలి. మళ్ళీ సిట్ అధికారులు ఇప్పుడు అరెస్ట్ చేస్తారా లేదా, లేదు మళ్ళీ మిథున్ రెడ్డి గారు ఏమైనా సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ ముందస్తు బెయిల్కు అప్లై చేస్తారా అనేది కూడా తెలియాలి. కానీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనేది పక్కా ఉన్నాయండి. ఎందుకంటే ఆయన పైన తీవ్ర అభియోగాలు విస్మరించలేము. ఈ మద్యం కుంభకోణం మూడు వేల ఐదు వందల కోట్ల స్కాము మిథున్ రెడ్డికి తెలుసు. ఈ బిగ్ బాస్ ఎవరు, ఈ డబ్బులన్నీ మూడు వేల ఐదు వందల కోట్లు బిగ్ బాస్కు ఎవరిచ్చారు, దీని పాత్ర ఏమి అనేది కూడా ఈ మిథున్ రెడ్డి గారి మీద ఉందండి. ఈ మద్యం స్కామ్లో వైసీపీ ఎంపీకి హైకోర్టు అయితే షాక్ ఇచ్చింది. ఆయనపై మోపిన తీవ్ర అభియోగాలను కూడా విస్మరించలేమనేది కూడా కోర్టు చెప్పింది. నేరపూరిత కుట్రలో ఆయన పాత్ర ఉందని కూడా ప్రాథమికంగా స్పష్టమవుతుంది. తమ తమ సంస్థకు అందిన సొమ్ము మద్యం స్కామ్ది కాదనేందుకు ఆధారాలను కూడా చూపలేదు. ఎందుకంటే మద్యం ద్వారా వచ్చిన డబ్బును ఈ తన సంస్థకు కూడా తీసుకున్నారు మిథున్ రెడ్డి గారు. అది కూడా మేము ఆధారాలు చూపలేదని కూడా కోర్టు చెప్పింది. ముందస్తు బెయిలిస్తే దర్యాప్తునకు ఆటంకము, నేర తీవ్రత మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ దృష్ట్యా బెయిల్కు మిథున్ రెడ్డి అనర్హుడు అని న్యాయమూర్తి చెప్పారండి. ఈ వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి హైకోర్టులో అయితే గట్టి షాకే ఇచ్చింది. మద్యం కుంభకోణం వ్యవహారంలో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరిన ఆయన వేసిన పిటిషన్ను కొట్టేసింది. మిథున్ రెడ్డిపై మోపిన తీవ్రమైన ఆరోపణలపై సమగ్ర విచారణకు జరిపేందుకు ఆయన్ను కస్టడీలో విచారించిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొనిందండి. మద్యం తయారీ కంపెనీల నుంచి పెద్ద ఎత్తున ముడుపులు వసూలు చేసేందుకు వీలుగా మద్యం పాలసీలు కూడా చేంజ్ చేసి మాన్యువల్గా పెట్టి దీన్ని మద్యంను నడిపించారండి. కాబట్టి మిథున్ రెడ్డికి మిథున్ రెడ్డి గారికి ఈ హైకోర్టు షాక్ ఇవ్వడం, ఇప్పుడు అరెస్ట్ అవుతారా అవరా అనేది కూడా సిట్ చేతుల్లో ఉంది. మళ్ళీ సుప్రీంకోర్టుకి ఏమన్నా బెయిల్ పిటిషన్కి పోతే చెప్పలేము. అందుకనే మిథున్ రెడ్డి గారి మీద లుక్అవుట్ నోటీస్ కూడా సిట్టు జారీ చేసిందండి. విదేశాలకు పారిపోకుండా సిట్ అప్రమత్తం చేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయడంతో కదలికపై నిఘా ఏర్పడిందండి. ఈ మద్యం స్కామ్లో చూడండి, చాలా ఇది జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో సంచలనమైన మద్య మద్యం కుంభకోణం ఇది. దీన్ని పరిస్థితి ఏమిటో చూస్తే చాలామంది అరెస్ట్ అవుతున్నారు. దీన్ని ఎవరు ఏం చేస్తున్నారు, ఈ బిగ్ బాస్ ఎవరు, ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడిది అనేది కూడా ఈ మద్యం స్కామ్లో వినపడుతున్నది. దీన్ని నీరుగార్చే విధం ఏమన్నా బీజేపీ సపోర్ట్ చేస్తుందా అనేది కూడా ఒక కోణంలో ఉంది. ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి, దీన్ని ఎవరు తిన్నారు, ఎవరో ఒకరు ఇప్పుడు మొత్తం మద్యం కుంభకోణంలో వచ్చిన మూడు వేల ఐదు వందల కోట్లు బిగ్ బాస్కే చేరుంటాయనేది కూడా తెలుస్తుంది కదా. లేదు raj kasireddy గారు ఒకరే తినేస్తారా? తింటే ఏదో కొద్దిగా తింటాడు కానీ మొత్తం అంత డబ్బులు తినేస్తారా? ఇంత కుంభకోణం జరిగిందంటే అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకన్నా ఉంటుందా? మొత్తం వాళ్ళ ద్వారా మీటింగులు జరుపుకున్నారు కదా. చూడండి, raj kasireddy గారు వాళ్ళ మనిషే, విజయసాయి రెడ్డి గారు వాళ్ళ మనిషే, మిథున్ రెడ్డి గారు వాళ్ళ మనిషే, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ మనిషే, కృష్ణమోహన్ రెడ్డి గారు వాళ్ళ మనిషే, ధనంజయ రెడ్డి గారు వాళ్ళ మనిషే. మొత్తం అందరూ కూర్చోనే కదా ఈ మీటింగ్ చేసింది. ఈ డబ్బులు బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారికి చేరినాయా లేదా, మొత్తం వీళ్ళే తినేశారా అనేది కూడా సిట్ దర్యాప్తులో తేలుతుందో తేలదో, లేకపోతే బీజేపీ అడ్డపడుతుందో, అది ప్రజలకు ఒక ప్రశ్నాత్మకంగా మారిపోతుందో. ఈ లిక్కర్ స్కామ్ అంతా చేసి దీంట్లో ఏమీ లేదని తేల్చేస్తారేమో ఈ లిక్కర్ స్కామ్. కాబట్టి ప్రజల్లో ఈ లిక్కర్ స్కామ్ మీద చాలా అనుమానాలు ఉన్నాయండి. సిట్ కూడా సరిగా చేస్తుందా అనేది చేయలేదనేది కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్పై మిథున్ రెడ్డిపై ఈ లుక్అవుట్ నోటీసులు చేసే చేశారండి. విదేశాలకు పారిపోకుండా సిట్ అప్రమత్తం చేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేతతో వైసీపీ ఎంపీ కథలపై నిఘా కూడా చేశారండి. దేశంలోనే అతిపెద్ద మద్యం కుంభకోణంలో నిందితుడైన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ లుక్అవుట్ నోటీసులు జారీ చేసింది. ముందస్తు బెయిల్ కోసం ఆయన దాఖలు చేసుకున్న పిటిషన్ను హైకోర్టు కొట్టేయడంతో చేసిందండి. కొట్టేసిన కొద్ది గంటల్లోనే సిట్ అప్రమత్తమైంది. ఆయన దేశం విడిచి పారిపోకుండా అడ్డుకునే చర్యలకు ఉపక్రమించింది. చూడండి, మిథున్ పాత్రపై ఇప్పటికే ఆధారాలు సేకరించింది. మొత్తం స్కామ్లో Raj Kasireddy A one, Mithun Reddy A ఫోర్గా అత్యంత కీలకమైన వ్యక్తులు.
ఈ స్కామ్ అంతా లబ్ధిదారు తర్వాత స్థానం మిథున్ రెడ్డిదే. కుంభకోణం వెనుక మాస్టర్ మైండ్ ఉన్న ఆరోపణలు ఉన్నాయి. ఏ జిల్లా నుంచి ఎంత, ఏ మద్యం కంపెనీ నుంచి ఎంత, వారానికి ఎంత వసూలు, సొమ్మెంత, ఈ డబ్బు ఎక్కడ భద్రపరిచాం, ఎవరికి అందజేశాం తదితర వివరాలన్నీ బిగ్ బాస్కు మిథున్ చెప్పేవారని తెలుస్తుంది. డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపులు సేకరించి హవాలా నెట్వర్క్ నడిపిన రాజ్ కసిరెడ్డికి అడుగడుగునా సహకారం అందించారని కూడా సమాచారము. ఇదేనండి ఈ మిథున్ రెడ్డి గారికి తీసుకోవడం. అట్లాగే ఇప్పటికే raj kasireddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, దిలీప్ కుమార్తో సహా పదకొండు మందిని సిట్టు అరెస్ట్ చేసిందండి. వీటిలో మనకు తెలిసే ఉంటుంది, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అప్పటి సీఎం జగన్ కార్యదర్శి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్ శాశ్వత డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప, ఇలా పదకొండు మందిని సిట్లో దర్యాప్తు చేశారు. కాబట్టి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా చేయరా అనేది మనం వేసి చూడాల్సింది. ఇదేనండి మద్యం స్కామ్లో మిథున్ రెడ్డి గారికి సంబంధించిన పాత్ర. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.